ఈరోజు గురుకులానికి వచ్చి సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే గురుకులంలో ఏదో పిల్లలకి ఇబ్బంది కలుగుతుందని తెలిసింది. తెలిస్తే వెంటనే వచ్చి పిల్లలతోటి పర్సనల్గా మాట్లాడడం జరిగింది. అట్లనే ఇంకా ఎక్కడెక్కడైతే ఏమేమి మెయింటెనెన్స్ సరిగ్గా లేదో అన్నీ చూసినాం. నిజంగా కూడా మెయింటెనెన్స్ అస్సలు బాగాలేదు. అది ఎవరమైనా కానీ మన పిల్లలైతే ఎట్లనో అట్లా ఊహించుకోవాలి కొంచెమన్నా. ఏదో నడుస్తుంది కదా అని నడిపిస్తుండ్రు వీళ్ళేదో, కానీ తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకుంటాం. ఇమీడియట్గా ఈ నిర్లక్ష్యం చేసిన ప్రతి ఒక్కరిపైన నేను పర్సనల్గా చర్యలు తీసుకుంటా అని చెప్పి.
మేడం, మీరు ఏమి?
అంటే ఒక దగ్గర చేస్తేనే ఇంకో దగ్గర గుణపాఠం అనేది వాళ్ళు నేర్చుకుంటారు. పిల్లలకి ఇప్పుడు అందులో ఈ రైనీ సీజన్ అయినా ఏదైనా కానీ కొంచెము పరిసరాలన్నీ కూడా కొంచెం నీట్గా ఉండాలి. అది ఎక్కడ చూస్తే ఎక్కడ కూడా లేదు, తిండి దగ్గర లేదు, వాష్రూమ్స్ అయితే అసలు ఆ పిల్లలు పోతున్నందుకు పిల్లల్ని మొక్కొచ్చు, అంత వరస్ట్గా ఉన్నాయి. మరి వీటన్నిటిపైన ఎవరు పై అధికారులతో తప్పనిసరిగా మాట్లాడి స్పందిస్తారు కదా, పరిశీలించి అది కూడా అట్లా చేస్తే అది కూడా దానిపైన కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
మేడం మేడం
అట్లా చేస్తే ఎట్లా వచ్చేదే కొద్దిగా పిల్లలకు, దాన్ని కూడా ఇంకా వీళ్ళు ఉపయోగించుకుంటే ఇంకా వాళ్ళకి ఏం చెప్పలేము,
ఇన్ఛార్జ్
మేడం, గురుకు గురుకులంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఆధిపత్యం ఉందని చెప్పేసి టాక్ ఉన్నది బయట, దానిపైన ఏమంటారు?
చర్యలు తీసుకుంటాం అంతే. దాని గురించి
వాళ్ళు సంవత్సరాల తరబడి ఇక్కడే చేస్తారు మేడం. పర్మనెంట్ ఉద్యోగస్తులు ఐదు సంవత్సరాలకు పోతారు. అట్లాంటిది అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు పదిహేను పది సంవత్సరాలు దాటి ఇక్కడే ఉంటారు.
అవన్నీ కూడా అవన్నీ కూడా నేను పరిశీలించేది ఉంది.
దానిపైన మీరు
ఇంకోటి మీరు ఇందాక మెయింటెనెన్స్ అన్నారు, అవి అయినా అవుట్ సోర్సింగ్ మీరు అన్నదైనా అన్నీ కూడా తెలుసుకున్నాకనే దానిపైన స్పందిద్దాం. తెలియంది అంటే విన్నాం అన్నీ, ఇప్పుడు పరిశీలించినాక మాట్లాడు.
మేము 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 కొన్ని రికార్డులు ఉన్నాయి.